వివేక్ ఉద్యోగరీత్యా విశాఖపట్నం నుంచి హైదరాబాద్ వచ్చాడు. కొత్త నగరంలో కొత్త జీవితం ప్రారంభించాలనే ఉత్సాహంతో అతను తన అద్దె ఇల్లును క్షుణ్ణంగా పరిశీలించాడు. ఇల్లు నిశ్శబ్దంగా, శుభ్రంగా, మధురమైన వాతావరణంలో ఉంది. పక్కింట్లో ఎవరు ఉన్నారో తెలుసుకోవాలని తలంచాడు. ఒకరోజు ఉదయం అతను తన ఇంటి ముందు కాఫీ తాగుతుంటే పక్కింటి మేడమీద ఓ స్త్రీ కనిపించింది. ఆమె ముత్యాల చీర కట్టుకుని, జడను ఓ వైపు వేసి, మేడ మీదున్న టూల్స్ను సర్దుకుంటోంది. ఆమె వయసు 35 వరకు ఉంటుంది. కానీ ఆమె అందం మాత్రం 25 ఏళ్ల యువతిని తలపించేది. ఆమెను చూసిన మొదటి చూపులోనే అవివేక్కి ఒక అనిర్వచనీయమైన అనుభూతి కలిగింది. ఒకరోజు సాయంత్రం అవివేక్ తోటలో నిలబడి తన మొక్కలకు నీటి పోస్తుంటే, పక్కింటి మేడమీదున్న ఆ స్త్రీ చిరునవ్వుతో అతన్ని సూచించింది. హలో, మీరు కొత్తగా వచ్చినట్లు ఉంది? అవివేక్ కంగారుగా చూసి చిరునవ్వుతో, హా, నిన్నేనండి షిఫ్ట్ అయ్యాను. మీ పేరు? అని అడిగాడు. నేను శాంతి. మా భర్త సింగపూర్లో ఉంటాడు. పిల్లలు అమెరికాలో చదువుతున్నారు. ఈ మాట వినగానే అవివేక్ ఆశ్చర్యపోయాడు. ఆమె భర్త లేని జీవితంలో ఒంటరితనం ఎలా ఉంటుందో అతనికి అర్థమైంది. అలా రోజులు గడిచేకొద్దీ వివేక్, శాంతి మధ్య చిన్న చిన్న సంబంధాలు పెరిగాయి. ఒకరోజు శాంతి తన ఇంటికి ఆహ్వానించింది. శాంతి ఇంట్లోకి అడుగుపెట్టిన వివేక్ అక్కడున్న ప్రశాంతతను ఆస్వాదించాడు. ఆమె అతనికి కాఫీ ఇచ్చి, ఇక్కడ ఎలా ఉంటుందో అని ప్రశ్నించి, ఇంట్లో బాగుంది కానీ ఒంటరితనంగా ఉంది అని అవివేక్ చెప్పాడు. శాంతి తలూపుతూ, అదే నా జీవితం. పిల్లలు, భర్త అందరూ దూరంగా ఉంటే మనసు ఎవరితోనైనా పంచుకోవాలనిపిస్తుంది. ఈ మాటలకు అవివేక్ మనసు మెత్తబడింది. ఆమె కంటే 10 ఏళ్లు చిన్నవాడైనా ఆమె ఒంటరితనాన్ని అర్థం చేసుకున్నాడు. అలా రోజులు గడుస్తున్నాయి. శాంతి, అవివేక్ మధ్య అనుబంధం బలపడింది. కొన్నిసార్లు ఆమె అతనితో తన హృదయాన్ని పంచుకుంది. ఒకరోజు రాత్రి ఓ లైట్ రెయిన్ పడుతుంటే శాంతి తన ఇంటి ఆవరణలో నిలబడింది. వివేక్ తన బాల్కనీలోంచి ఆమెను చూసి, మీకు వర్షం అంటే ఇష్టమా? అని అడిగాడు. హా, వర్షం అందమైన అనుభూతిని కలిగిస్తుందిగా అని శాంతి నవ్వింది. ఆ క్షణం వివేక్ ఆమె అందాన్ని పూర్తిగా గమనించాడు. ఆమె కళ్ళు, మెడ, చిరునవ్వు అంతా మాయలా అనిపించింది. అతను నిశ్శబ్దంగా ఆమెను చూస్తున్నాడు. ఆమె కూడా అతని కళ్ళలో ఏదో తడిసిపోతున్నట్లుగా ఫీలయింది.
ఒకరోజు శాంతి వివేక్ను తనతో షాపింగ్కి రావాలని కోరింది. ఆమె అతడికి కొత్త షర్ట్ తీసుకుని ఇచ్చింది. ఇది ఎందుకు అని వివేక్ ఆశ్చర్యపోతూ అడిగాడు. ఎవరో మన గురించి బాధపడాలి. నా వంతుగానే నేను నిన్ను చూసుకోవాలనుకుంటున్నాను. వివేక్ ఆ మాటలకు అర్థం చేసుకోలేక తడబడిపోయాడు. ఇలా రోజులు గడిపే కొద్దీ ఇద్దరి మధ్య ఉన్న అనుబంధం మానసికంగా దగ్గరైంది. కానీ అది పరస్పర గౌరవంతో కూడిన ప్రేమలా అనిపించింది. ఒకరోజు శాంతి అనుకోకుండా తన హృదయాన్ని వెళ్ళగొట్టింది. వివేక్, కొన్నిసార్లు మనకి నచ్చిన మనుషుల్ని మనం పొందలేం. కానీ వాళ్ళు మన జీవితంలో ఒక మధురమైన జ్ఞాపకంగా ఉంటారు. వివేక్ ఈ మాటలు వినగానే మనసులో బాధ వేసింది. కానీ అతడు అంగీకరించక తప్పలేదు. ఆ రోజు ముదురు అవుతుండగా ఇద్దరూ ఇంటి ముందు నిలబడి మౌనంగా నిలిచారు. ఇది ఒక అందమైన అనుబంధం. అది ఒక మధురమైన జ్ఞాపకం.